నందమూరి ఇంట్లో పెళ్లిలో సందడి చేసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇందుకు సంబంధించిన అన్ని విషయాలు కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం ఇప్పుడు నందమూరి ఫ్యామిలీలో పెళ్లికి అటెండ్ అవ్వడం ఎంతో విశేషమని చెప్పాలి. అయితే మరి ఇప్పటికీ ఎవరి పెళ్లి ఏంటి అంటూ అందరూ ఆలోచిస్తున్నారా? హరికృష్ణ గారి కుమార్తె అయిన సుహాసిని యొక్క కొడుకు శ్రీహర్ష యొక్క పెళ్లి మాత్రం గీతికతో కలిసి హైదరాబాద్ కన్వెన్షన్ హాల్లో చాలా చాలా గ్రాండ్గా జరిగింది. అయితే మరి ఈ పెళ్లికి మాత్రం జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, నందమూరి బాలకృష్ణ గారు, మోక్షజ్ఞ పలువురు అందరూ కూడా ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే రాజకీయ నేతలందరూ కూడా ఈ యొక్క పెళ్లికి అటెండ్ అవ్వడం మాత్రమే కాకుండా వధూవరులని ఆశీర్వదించి ఎంతో గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేసుకున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఈ పెళ్లికి మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఎంట్రీ ఇచ్చారట. మరి ఎంతైనా నందమూరి బాలకృష్ణ గారికి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఇష్టమైన సంగతి తెలిసిందే కదా. ఎందుకంటే వీరిద్దరికి సినిమాల పరంగా మంచి ఫ్రెండ్షిప్ అయితే ఉంది. అది మాత్రమే కాకుండా మొదట జనసేన పార్టీని నిర్మించిన తర్వాత టీడీపీ పార్టీతో పొత్తులు కలుపుకున్నాడు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అందుకోసమని వీరిద్దరి మధ్య మంచి బాండింగ్ అయితే ఉంది. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం నందమూరి ఇంట్లో జరుగుతున్న ఈ పెళ్లి వేడుకకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించారట. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ రామ్, నందమూరి బాలకృష్ణ గారు, మోక్షజ్ఞ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఘనంగా ఆహ్వానం పలికారట. మొత్తానికైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం శ్రీహర్ష అలాగే గీతికని ఆశీర్వదించి ఈ యొక్క పెళ్లి సందడిని ఎంతో గ్రాండ్గా సెలబ్రేషన్ జరుపుకున్నట్లుగా తెలుస్తోంది.